దావోస్ పర్యటనలు ముఖ్యమంత్రులకు తీర్థయాత్రలకు చీకటి ఒప్పందాలకు మాత్రమే పనికి వస్తున్నాయని, ముఖ్యమంత్రులు దావోస్ పర్యటనకు వెళ్లి రాష్ట్రానికి తెచ్చింది ఏమీ లేదని సిపిఎం జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు విమర్శించారు. సిద్దిపేట కార్మిక కర్షక భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు చుక్కా రాములతో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అగ్రిసి యాక్ట్ అనే ముద్దు పేరుతో రైతులకు ఫార్మర్ కార్డులు ఇవ్వడం ద్వారా ఏ లాభం ఉండదన్నారు. ఆ కార్డు భూముల అమ్మకాలు కొనుగోలుకు తప్ప దేనికి పనికిరాదన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నికల విధానంతో ప్రాంతీయ పార్టీలు తుడుచుకుపోతాయని జోస్యం చెప్పారు. అనంతరం సిపిఎం రాష్ట్ర నాయకులు చుక్కారాములు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలన గాడి తప్పిందన్నారు. సంగారెడ్డిలో యూబీ బీర్ ఫ్యాక్టరీ మూసివేత వల్ల రెండు వేల కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని, ఇందుకు కారణమైన యాజమాన్యంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వాలకు అధినేత అయితే వాళ్ళు విదేశీ పర్యటనలకి చేసుకోవడానికి తీర్థయాత్రలుగా మారినాయి తప్ప పెట్టుబడులు ఆకర్షించడానికి పెద్ద ఉపయోగపడేవి కాదు. ఆ పెట్టుబడిదారులు అంత అమాయకులేం కాదు వీళ్ళని చూసి రావడానికి. ఇక్కడ ఉచితంగా భూమి ఇస్తారా, ఇక్కడ పన్నులు లేకుండా రద్దు చేస్తారా అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. ఇంతకుముందే నేను చెప్పాను సభలో, ఈ ఒక దేశం ఒక ఎన్నిక అనేది ప్రజాస్వామ్యానికి చాలా హాని చేస్తుంది, ఫెడరలిజానికి సమాఖ్య వ్యవస్థకి హాని చేస్తుంది, ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా ఎందుకు నాశనం చేసింది అని అంటున్నామంటే, ఈ నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణలో ఏం చెప్పారంటే ప్రోగ్రామ్ అని కేంద్ర ప్రభుత్వం దీనికి ముద్దు పేరు పెట్టింది. అగ్రిస్టాక్ ప్రోగ్రామ్ అంటే ప్రతి రైతుకి మనకు ఆధార్ కార్డు మనిషికి ఎట్లా ఉంటుంది, ప్రతి రైతుకి ఒక కార్డు, ఫార్మర్ కార్డు ఇస్తారు. ప్రతి భూమికి, భూమి పార్సల్కి, ఆ పార్సల్కి ఒక నంబర్ ఇస్తారు. అప్పుడు ఈ రైతుకి ఆ పార్సల్కి లింక్ పెడతారు. మీరు ఆ ప్రపంచంలో ఏ మూల కూర్చొనైనా మీ భూమిని చూసుకోవచ్చు, ఎవరైనా మీ భూమిని చూసుకొని కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. ఆ రకంగా కొనుగోలుకి అమ్మకాలకి సులభం చేయడం కోసం ఇది తెచ్చిపెట్టామన్నారు. రైతులకు భూముల మీద ఆదాయం తెచ్చడానికి కాదు, రైతుల భూములు సులభంగా కొనుక్కునేదానికి ఇది ఒక స్కీమ్ లాగా పెట్టారు.
మద్యం పాలసీ విషయంలో ప్రభుత్వం గందరగోళం చేస్తూ ఉంది. ఇప్పటికే యూబీ బీర్ కంపెనీ అంటే కింగ్ఫిషర్ బీర్ తయారు చేసేటువంటి కంపెనీ రెండు ప్లాంట్లు సంగారెడ్డి జిల్లాలో మూసివేశారు. సుమారు రెండు వేల మంది వర్కర్స్ని తొలగించారు, అంటే లే ఆఫ్ చేశారు వాళ్ళు. కంపెనీ బంద్ అయింది. కారణం ఏం చెప్తున్నారు అని అంటే, మేము తయారు చేస్తున్నటువంటి బీరు ఖర్చు పెరిగిపోతూ ఉంది, ప్రభుత్వం మాకు సరైనటువంటి రేట్లు పెంచట్లేదని. అంటే ఉదాహరణకి ఇప్పుడు తయారైన బీరుకు కొనుగోలుదారు ఎవరు అని అంటే రాష్ట్ర ప్రభుత్వమే. కంపెనీ నేరుగా ప్రజలకు విక్రయించుకునే అవకాశం లేదు. ఎక్సైజ్ డిపార్ట్మెంటే కొని వాళ్ళు వైన్ షాప్లకు ఇచ్చి ప్రజలకు సప్లై చేయాల్సి వస్తుంది. మరి ప్రభుత్వం ఆరు వందల యాభై కోట్ల రూపాయలు బకాయి పడ్డదంట. ఇప్పుడేమో పన్నులు విపరీతంగా వేస్తున్నారు.